నేను ఈ రోజుకింత ప్రశాంతంగా ఉండి వ్యాపారం చేస్తున్నా అంటే కారణం మోడీ గారు గ్యారంటీగా ఉండి నాకు రుణం ఇప్పించడం వల్లే కదా. ఊర్లో ఉన్న మా అమ్మానాయనలకి అప్పులు తెచ్చి పంటలేసుకునే అవసరం లేదు. కండ్లు మంటలు మండుతున్నా పొయ్యిలా గొట్టం పెట్టి ఊదే బాధ లేదు. కడుపులో ఉన్న ఇబ్బంది పొద్దున్న దాకా ఆపుకొని చీకటి పడ్డాక ఊరవతలకు పోయే దౌర్భాగ్యం లేదు.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
Tollywood ఇండస్ట్రీ మొత్తం janasenani pawan kalyan కు అండగా నిలుస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందిన హీరోలు సోషల్ మీడియా వేదికగా సేనానికి సపోర్ట్ చేస్తున్నట్టు తెలిపారు. ఎన్నికల్లో బంపర్ మెజార్టీ సాధించాలని ఆకాంక్షిస్తున్నారు. ఒకే రోజు నలుగురు నటులు విషెస్ చెప్పారు. ప్రధానంగా నేచురల్ స్టార్ నాని పవన్ కే మద్దతు ప్రకటించారు. హీరో రాజ్ తరుణ్, తేజ సజ్జా తమ మద్దతు ప్రకటించారు. కమీడియన్ హీరో సంపూర్ణేష్ బాబు అయితే ఏకంగా మీ ప్రేమకు బానిస అంటూ సపోర్ట్ చేయటం ఆకట్టుకుంది. గత ఎన్నికల్లో janasena party రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసింది. కానీ మెగాస్టార్ కుటుంబం, కొద్దిపాటి బుల్లితెర నటులు మినహాయించి పవన్ కు పెద్దగా మద్దతు తెలిపిన దాఖలాలు లేవు. టీడీపీకి కొంతవరకు సినీ పరిశ్రమ మద్దతు ఉన్నా అప్పటి ఎన్నికల్లో పవన్ కు పెద్దగా సినీ పరిశ్రమ సపోర్ట్ లభించలేదు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం అనూహ్యంగా పలువురు సినీ నటులు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికే మెగా కాంపౌండ్ హీరోలు పవన్ కు మద్దతుగా ప్రచారం చేశారు. పలువురు బుల్లితెర నటులు స్టార్ క్యాంపైనర్లుగా ఉన్నారు. పిఠాపురంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మరోవైపు తమ్ముడు పవన్ కు మద్దతుగా చిరంజీవి ఏకంగా ఒక వీడియో సోషల్ మీడియాలో పోస్టు చేశారు. pawan kalyan కు మద్దతు తెలపాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజలను కోరారు. pawan kalyan లాంటి వ్యక్తులకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పుకొచ్చారు. అయితే చిరంజీవి వీడియోను తన ఎక్స్ వేదికగా పంచుకున్నారు రామ్ చరణ్. భవిష్యత్ కోసం పాటుపడే నాయకుడు pawan kalyan ను గెలిపించండి అంటూ పోస్టు చేశారు. అలాగే నేచురల్ స్టార్ నాని కూడా pawan kalyan కు శుభాకాంక్షలు తెలుపుతూ తన మద్దతు ప్రకటించారు. సోషల్ మీడియాలో ప్రత్యేకంగా పోస్టు పెట్టారు. pawan kalyan పెద్ద రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కొంటున్నారు. సినిమా కుటుంబ సభ్యుడిగా మీరు కోరుకున్న విజయాన్ని సాధించాలని ఆశిస్తున్నానని, హామీలన్నిటిని నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నానని చెప్పాడు. ఎంతో మంది ప్రేమాభిమానాలు తోడున్నాయి. తన మద్దతు మీకే, ఆల్ the best sir అని నాని తన మెసేజ్ పంపించారు. ఇక యువ హీరో రాజ్ తరుణ్ స్పందించారు. pawan kalyan కు మద్దతు ప్రకటించారు. ఏపీ శ్రేయస్సు కోసం మీ కృషిని, ప్రయత్నాలను మొదటి రోజు నుంచి చూస్తున్నాను. కోట్ల మందికి మీరు ఆశాదీపం. మీరు గెలిచి ప్రజల తలరాతలు మార్చుకోవాలని కోరుకుంటున్నానని, ఇప్పటి ప్రజలకు మీరు కావాలని ఎక్స్ వేదికగా జనసేనకు సపోర్ట్ చేశారు. ఇక యువనటుడు తేజ సజ్జా తన ఇన్స్టాలో స్టోరీ పెట్టారు. మరోవైపు సంపూర్ణేష్ బాబు భిన్నంగా స్పందించారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ప్రజా పోరాటం నుంచి వెనక్కి తగ్గని మీ పోరాట పటిమ ఎప్పటికీ స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. రానున్న ఎన్నికల్లో సేనానికి అన్ని శుభాలు జరగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని, సదా మీ ప్రేమకు బానిస అంటూ పోస్టు చేశారు.
అయితే చిరంజీవి వీడియో విడుదల చేసిన తర్వాత సినీ పరిశ్రమ నుంచి ఒక్కొక్కరు pawan kalyan కు మద్దతు తెలుపుతున్నారు. మొత్తంగా జనసేన అధినేత పవన్ గెలుపు కోసం యావత్ సినీ పరిశ్రమ తరలివచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఎంతైనా మన పవర్ స్టార్ జనహృదయ నేత కదా.